లోపల పాలు ఉండే చెల్లె నాకు తెలియకుండా పాలు తాగిన మళ్ళా వద్ద వాడుతున్న వారి చెల్లె శటాన్ని చెంప దెబ్బ కొడుతున్నాడవ్వ. అన్నో ఇవల్ల ఈ రోజు అన్నయ్యో ఒక్క తల్లి కడుపు లోపల పుట్టినావన్నా అన్న నీతోటి అబద్ధం ఎందుకు ఆడతారా అన్న, నన్ను కొడుతున్నావా అన్న అని కన్న బిడ్డ కలకల కలకల మర్రి కింద కన్నీరు తిస్తున్నదాటవ్వ. మరదెల్లారి కన్న తల్లి కళ్ళ చూసింది. అయ్యయ్యయ్యో షాట్ల తౌడు పోసి కుక్కల్లో పెడితే నేను ఎత్తిరా అని రెండు డొప్పల పాలు తీసుకొచ్చి పిలగండ్ల ముంగడ పెడుతుంటే అలవాటైన పనమంగడంటే అంటే గిదే కావచ్చు నా తల్లులారా. కడుపు లోపల నాగన్న పిల్ల నాభిగుంట వాసన పోతున్నది. నాగన్న పిల్ల కవ్వ నాగన్న పిల్ల బయట కత్తుంది. పిల్లగాడు చూసినావు నిన్న నా చెల్లె పాలు తాగింది నాతోటి చెప్పింది, అబద్ధం ఆడింది నా చెల్లె, పాలు నా చెల్లె తాగుతా మరి ఎవరు నచ్చి తాగిపోతారా అని మర్రి బంధుకు మాట పెట్టుకొని చూస్తున్నాడు రత్నకల రాజు. కడుపులకెళ్ళి నాగన్న పిల్ల బొయ్య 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 మొదలెట్టుకుంటే ఏనాడు వస్తున్నదో వచ్చేడిపి నాగన్న చూస్తున్నాడు. అయ్యో అయ్యా నాగన్నను చూసిండవ్వలారా తోక పట్టుకొని సరికట్ట సన్న గిరగిర గిరగిరి దండిపైన ఏనాడు కొట్టిండో నాగన్న ప్రాణం పోయే ముంగట శాపలు పెడుతున్నదాట. ఒరే కన్న కొడక, నీ చెల్లె కడుపు లోపల ఉన్న నీ చెల్లెని కాటేసిన్నా ఎప్పుడన్నా నిన్ను కాటేసిన్నార పిల్లగా, అనవసరంగా నా ప్రాణం ఇస్తున్నావు కొడక, నా జీవనం ఇస్తున్నావు కొడక అని అడిగేలా బట్టి నాలుగు చంపుతున్నది నాగన్న. నా కాష్టదానం ఎక్కడ ఎత్తవు కొడక, నన్ను కాలేసిన అడుగు జాగ లోపల సిరిమల్లె చెట్టు అయి పుడత కొడక, సిరిమల్లె చెట్టు అయి పుడత కొడక, నా చెట్టు కిందికి ఎవరు వచ్చినా మీద ఎవరి మీద పడ్డ గాని నా లెక్క నల్ల నాగన్న రూపం కావాలని శాప పెట్టింది గానాగరాజు.
అగో ఆ శాపన పెట్టింది గానాడు నాగన్న పుట్టు పుట్టు అంటే గానాడు చూసినవా బొడ్డు మళ్ళీ వృక్షమై ఎప్పుడు ఉడుతున్నదో ఆ రత్నకలమారాలుగా బిడ్డ పుష్పలత అడవి లోపల రత్నకలమారాలు కట్టెలు కొడుతున్నాడు, అమ్ముతున్నాడు. బిడ్డ ఏనాడు పుష్పలతలు చెల్లెలు దాస్తున్నాడు. గగనాల మీదికేలి తల్లి నీలవతి దేవి రెండు దొప్పల్ల పాలు పంపుతున్నది, పాలు తాగుతున్నారు. అట్లా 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 కొన్ని కొన్ని రోజులు కావంగా ఓరి అన్నయ్యా మనం ఇంటికాడుండంగా అన్నా మనం ఎన్నో ఆటలు ఆడుకున్నామన్నా, మనం ఎన్నో పాటలు ఆడుకున్నామన్నయ్యా, అన్నకి ఏడుగుల మనము బంతి పూల ఆటలు ఆడదాంరా అన్నో అని బంతి పూలు తీసుకొచ్చిండ్రు. రెండు బంతులంటే తయారు చేసిండ్రు. ఏనాడు ఆటలు ఆడుకోవంగా అందులోపల ఒక బంతి పోతుంది. గదే బొడ్డమల్ల వృక్షం కింద సిరిమల్ల వృక్షం కింద ఎప్పుడు పడుతున్నదో గానాడు పిలగాడు రత్నకల మారాదు నాగన్న పెట్టిన శాపన మర్చిపోయిండు పిలగాడు. నాగన్న పెట్టిన శాపన మర్చిపోయి గదే బొడ్డు మల్లె వృక్షం కింద నీడల్లా ఎప్పుడు అడుగు పెట్టిందో పుట్టు పుట్టు అంటే పిల్లగాడు నల్లదాసు నాగన్న అవుతుండయ్యో. నల్లదాసు నాగన్నయ్య పుట్టిండు పిల్లగాడు నాగన్న కావంగా గా బిడ్డ పుష్పలత దేవి కళ్ళ చూసింది. ఓ అన్నా, అన్న నేను అవలేని బిడ్డను రా అన్నో, అయ్యమ్మలాగా వేసిండు అన్నా, అన్న నువ్వే దిక్కనుకున్నా, అన్న నువ్వే దీవనుకున్నా, అన్న నువ్వు నాగన్న వైతివారా, అన్న నేను ఎక్కడ పోదు అన్నా, అన్నా నాకు దిక్కెవరు లేరురా, అన్న నాకు దీవెవరు లేరురా అన్నా అని అడవి లోపల పుష్పలత ఎడవంగ రత్నకల మారాదు పాము అవతారం మీదంటుండు. నా సెల్లెలా నువ్వు ఎక్కడన్నా పోయి బతుకు సెల్లె, నేను పాము రూపమైన సెల్లె, నన్ను తోలుకొని ఏడికి పోయిన బుక్కడి పువ్వ నీకు పెట్టరు సెల్లె అని రత్నకల మహారాజు చెట్లల్లకేలి వాగుల్లకేలి వంకల్లకేలి పరికి పొదలల్లకేలి తుమ్మ పొదలల్లకేలి ఈగుకుంటూ పోతుంది. అన్న నువ్వైన కాడ నేనే అత్త, నువ్వు చచ్చిన కాడ నేను చత్తానని తోడి నా బతుకురా అన్నో. అన్నగారి ఎంబడ సెల్ల బయలెల్లి అన్నగారి ఎంబడ పోతున్నది. గా సెల్లే పుష్పలత అన్నగారి ఎంబడగా సెల్లె దైవామా ఓ రామా, అన్నగారి ఆ ఎంబడగా సెల్లె దైవామా ఓ రామా, ఐ సెల్ల కూడా పోత ఉన్నదమ్మా దైవామా ఓ రామా. పొదలల్లకేలు పోతుంటే అడవిల్లకమ్మా చీరంతా ఇరుగుతున్నదమ్మా, రేకంతా ఇరుగుతున్నదమ్మా, చిరపల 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 రక్తాలు గారుతున్నాయి.
చిలకల రక్తం.
వల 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 పోసుకుంటూ అడవి లోపల ఎప్పుడు పోతున్నారవా. హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయ్యో రామ దేవుడా హరి రామ ఓ రామ.
హరే రామ ఓ రామ హరే రామ ఓ రామ.
హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయోధ్య రాఘవ.
హరి రామ ఓ రామ
అడవి లోపల పిల్లలు పోతుంటే గదే భూచక్రగిరి పట్నానికి పడవడి బాలుకు భూమి తోడ పుట్టింది కరుణాల పుట్ట కంచెల్ల మళ్ళీ ఇత్తు చిన్నది గాని వృక్షం పెద్దది. ఊడలతోని మర్రి ఊళ్ళను కనబడుతున్నది, బంగలతోని మళ్ళీ పరివృక్షం కనబడుతున్నది. ఆ మర్రి కింద కొనలాగా పుట్టున్నది. నాగోగా పుట్టగాడికొచ్చిండు రత్నగలరాజు పాము అవతారం మీద కరుణాల పుట్టల్లకు పోతుండు. గప్పుడే కాసెల్ల పుష్పల దేవి అన్నా నువ్వు ఎక్కడుంటే నేను నీతోనే అతన్ని పుట్ట కొనలల్లకెళ్ళి పుట్ట కొమ్ములల్లకెళ్ళి పుష్పలత ఏనాడు కరుణాల పుట్టల్లో పడుతుందో కరుణాల పుట్టల్లా గురుడో మచ్చేడు వారాలు వండుకున్నది ఎల్లమ్మ. తిరిగి బండారు పట్టింది renuka yellamma ఇద్దరు పిల్లల మీద కొట్టుకొని తొడల మీద కూసుండ పెట్టుకుంది. బాధపడకుర కొడక రత్నకల రాజ, నా బిడ్డ పుష్పలత మీ బాపు మిమ్మల్ని కలుపుతను బాధపడక అని పిరిగడి బండారు పట్టింది. భూచక్రగిరి పట్నం లోపల కొట్టింది. అందరికి లేని గోకులు లేవాలి, అగో లేని రోగం రావాలి అని ఏనాడు గోకులు లేపుతున్నది గీకులు లేపుతున్నది భూచక్రగిరి పట్నం వల్ల కల్లోలం ఎప్పుడు ఎత్తుందో గప్పుడే ఎరకలు వేసం కట్టుకున్నది renuka yellamma. తడిపెడి తడిపెడి తానాలు వేసింది. ముచ్చపు కొండెక్కింది, ముని జలకం ఆడింది. పౌడపు కొండెక్కింది, పై జలకం ఆడింది. తుడిసింది మూసింది, సిగకొప్పు పెట్టింది, కొప్పుల్ల కోడమల్ల పువ్వు పెట్టింది. అవు కానాడు renuka yellamma చూసినావా భారీ బొమ్మలను బంగారు బొట్టు పెట్టింది, కురుస బొమ్మలను కుంకుమ బొట్టు పెట్టింది, అన్ని సొమ్ములను అనువంత బొట్టు పెట్టింది. భూదేవిని పట్టింది బుట్టి వేసింది, ఆ దేవిని బట్టి బుట్టి కావెల్లి వేసింది, కుడిసేడు సుక్కలు పట్టింది, బుట్టి లోపల గవ్వలు అల్లింది. దేవుడా దేవుడా నానాడు నాకు బాధ పట్టి నడికట్టు కట్టింది, జేరిపోతలు పట్టి జల్లీలో వసింది, పెద్ద పెద్ద పాములన్నీ పెద్ద నెల్ల కుంగురాలు వేసింది, మన్ను తిన్న పాములన్నీ కళ్ళకు మట్టెలు పెట్టింది. అగో గానాడు renuka yellamma ఎరకల ఏషం కట్టుకొని ఏనేను భూచక్రగిరి పట్నం పోత నెత్తి మీద బుట్టు పెట్టుకుంది, నిలవంచ కొప్పు పెట్టుకొని ఓ చేతుల పరిగ పట్టుకొని గానాడు renuka yellamma భూచక్రగిరి పట్నంలో ఏరింది.
renuka yellamma.
renuka yellamma భూచక్రగిరి పట్నం చెప్పి కీర్తి చక్రికి ఏమంటే చెప్పింది, ఒరే కీర్తి చక్రవర్తి, భోగం కలవతి రాణి నీకు మరుగు మందులు పెట్టింది, దాని మాయలు పడిపోయింది.
అవ్వా.
నీ కొడుకు నీ బిడ్డ తప్పు చెయ్యలేరురా. నువ్వు నీ భార్య బొక్కలు రెక్కలు బూడిది గంగల్ల గల్పత్తనం అయినాడు ఇద్దరు పిల్లలను అంత కష్టం చేసి పాడుబడ్డ కుట్టంలో వారేసినాడు. గూన దారుల పండు నీళ్ళెత్త నీళ్ళల్ల పాము పిల్ల మింగింది నీ బిడ్డ, ఏ తప్పు చేయలేదు కొడక అని చెప్పింది. దీనికి అంతటి కారణం భోగం కల దన్నుంచగల కొడక, నీ కొడుకు నీ బిడ్డలేవన్నంటే అగో మీ ఊరుకు పడవడి బాదు కరుణాల పుట్ట కాడికొచ్చి ఏదో ఎర్ర వెండి నందు నల్ల వెండి పందు పచ్చ వెండి తీసుకొచ్చి ఉడక నిమ్మకాయ ఉడక కొబ్బరికాయ తీసుకొచ్చి ఘనంగా పట్టు వరిసి నల్లమాక పోతు తీసుకొచ్చి మత్త కొలపాలే. ఆనాడు పుట్టి ఏనాడు నాగుల పంచమత్తుంది. కోటి వేల మహిళలందరూ వచ్చినా పుట్టల్లో ఎప్పుడు పాలు వస్తారో, ఎక్కడ పోతి కొడక రత్నకల, ఎక్కడ పోతి బిడ్డ పుష్పలత అంటే నీ ఇద్దరు పిల్లలు లేసేస్తారు అన్నది రేణుకా ఎల్లమ్మ. కానాడు చూడు నిన్ను నాగుల పంచమి నాడు కోటి వేల మహిళలందరూ కూడిండ్రు. కానాడు పాలు పట్టుకొని అగో కరుణాల పుట్ట పుట్టకాడు పోయి పుట్టల్ల పాలు పోషత్తమాని పొద్దు పాతులు రెండు పొద్దులే రెండు
గంగమ్మ ఇనట్టు
అరే గంగమ్మ మీద కుమారాదినట్టు కోటి వేల మహిళలందరూ కరణాల పుట్ట కాడికి వచ్చిండ్రు. పుట్టల్ల ఎప్పుడు పాలు వస్తున్నారో గనంగా పట్టు వరిసెరు నల్ల మాకపోతులు మత్త కొలుకుతుంది.
చలో చలో ఉన్నారు.
ఎక్కడ పోతివి కొడక రత్నకల నా బిడ్డ పుష్పలత అని విలువంగా renuka yellamma పుట్టల్ల పిలగల్ల మీద పీకడ బండారు కొట్టినాది. పుట్టల్లకెళ్ళి ఇద్దరు పిలగాళ్ళు లేచేస్తుంది. ఆవుకు లాగే కూడినట్టు లాగకు ఆవు కూడినట్టు ఇద్దరు పిల్లల మీద పడి ఏడిసిండు కన్న తండ్రి. గానాడు మరుగు మందులు పెట్టినది ఆ భువంకలవది మరుగు మందులు మొత్తం తీసేసింది renuka yellamma. గానాడు భూచక్రగిరి కీర్తి చక్రవర్తి గడగడ గాథలు పెట్టుకుంటా భువంకలవతి దగ్గరికి వచ్చిండు. భువంకలవతిని దొరకబట్టిండు, మారు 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 దెబ్బలు కొట్టిండు. నడిమూడు తొవ్వల కాడ మాడు పొక్క తీసి పొక్కల్ల పాత్ర పెట్టిండు భోగవా కలవతిని. భువం కలవతి పారం పోయింది, భువం కలవతి జీవనాలు పోయినాయి. ఆ కీర్తి చక్రవర్తి ఇద్దరు పిల్లగలను తీసుకొచ్చి అగో అద్దాల మేడల నుంచిండు. అగో కీర్తి చక్రవర్తి ఎప్పుడో కచ్చేరి రాజ్యం వెళ్తున్నాడు. రాజ్యం వెళ్తుండే నెలకు నాలుగు కుంభవర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. నాగదేవత ధర్మదేవత నాలుగు పాదాల మీద నాట్యం ఆడుతుంది. నందన సుందర ఉద్యానం అలమోలే ఉరుమీది ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. ఇద్దరు పిల్లగాళ్ళను చదువుకుంటా సంతోషంగా ఉన్నాడు గా కీర్తి చక్రవర్తి. ఎక్కడోళ్ళక్కడ సకల సంతోషంగా ఉన్నారు. ఇయ్యల్ల ఈ రోజు ఆత్మగల్ల కన్న తండ్రి బిట్ల వారి ఇళ్ళల్ల యాదల్ల పేరు మీద ఈ రత్నగల పుష్పలత కాడిక కథ ఈడికి సంపూర్ణము. అబద్ధలారా.
కన్న తండ్రి పేరు మీద దానం చేస్తున్న దానం.